అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు తిరుపతిలో ఉన్నాము, వకుళమాత ఆలయంలో. మరి వకుళమాత ఎవరో, ఈ ఆలయం విశేషాల్ని మీకు ఇప్పుడు చూపిస్తాను, నాతో పాటు రండి.
ఓం నమో వెంకటేశాయ. మనమివాళ వకుళమాతని సందర్శించుకోబోతున్నామండి. తిరుపతికి ఐదు కిలోమీటర్ల దూరంలో వకుళమాత ఆలయం ఉంది. ఈ ఆలయం మూడు వందల పైబడి ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ప్రాంతాన్ని పేరూరు బండ అని అంటారు. మరి వకుళమాత అంటే ఎవరు? ఆమె జన్మరహస్యం మనలో చాలామందికి తెలియదు. మరి ఆ విషయాలు ఆలయాన్ని చూస్తూ మనం తెలుసుకుందాం. ద్వాపర యుగంలో దేవుడు అంటే శ్రీకృష్ణుడు. తన కన్న తల్లి దేవకి, పెంచిన తల్లి యశోద అని మనందరికీ తెలుసు. అయితే ఈ యశోదమ్మకు ఒక కోరిక ఉండేదట, తన చేతులతో శ్రీకృష్ణుడి పెళ్లి జరిపించాలని. కానీ ఆమె కోరిక నెరవేరలేదు. ఎందుకంటే కృష్ణుడు రుక్మిణిని రాక్షస పద్ధతిలో వివాహం చేసుకున్నాడు. దాంతో యశోద ఎంతో నిరాశ చెందింది. అప్పుడు అది తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణుడు యశోదను ఓదార్చి, అమ్మా, నీ కోరికను ఈ యుగంలో తీర్చలేకపోయాను, కలియుగంలో తప్పకుండా నెరవేరుస్తాను అని కృష్ణుడు యశోదమ్మకు మాటిచ్చాడట. అలా కాలగతిన ద్వాపర వెళ్ళి కలియుగం వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి ఏడు కొండల మీద ఆది వరాహ క్షేత్రం ఉంది. అక్కడ వకులమాలిక అనే భక్తురాలు స్వామివారికి సేవ చేసుకుంటూ ఉండేది. ఆమె సమయాన్నంతా ఆదివరాహస్వామి సేవకే అంకితం చేసేది. ఒకరోజు ఆమె శ్రీనివాసుని అక్కడ చూస్తుంది. మీకు భృగు మహర్షి కథ తెలిసిందే కదండి. వైకుంఠానికి వచ్చినప్పుడు తనని పట్టించుకోలేదని భృగు మహర్షి శ్రీహరి వక్షస్థలం మీద కాలితో తన్నడం, తను అలా చేసినందుకు లక్ష్మీదేవి ఎంతో కోపంతో వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోవడం, ఆమె గురించి స్వామివారు అన్ని చోట్ల వెతుకుతూ వెతుకుతూ చివరికి తీరని బాధతో ఏడు కొండల దగ్గర, అంటే ఈ వరాహస్వామి క్షేత్రాన్ని దగ్గరికి వచ్చాడు. అక్కడ తనకు కొంత ఊరట లభించింది, ఉపశమనం కలిగింది. ఒకప్పుడు ఈ ఏడు కొండలే వైకుంఠానికి, అంటే ఈ ఏడు కొండలే వైకుంఠంలో ఒక భాగం అన్నాడు.
గరుడు ఆ ఏడు కొండల్ని వరాహస్వామి కోసం వైకుంఠం నుంచి తీసుకొనొచ్చాడు. మహావిష్ణువు ఒక అవతారంలో వరాహస్వామి అనున్నది మనందరికీ తెలిసిందే కదండి. శ్రీనివాసుడు అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానంలో నిమగ్నమైనప్పుడు అతని చుట్టూ ఒక ఎర అంటారు కదా, ఒక వెలుగు ప్రకాశిస్తుంటుంది. ఒక ఏమంటారు, ఒక ఆవు తనకు శ్రీనివాసుడికి పాలు ఇస్తుంది. ఆగ్రహంతో ఆ ఆవు యజమాని ఆవును చంపబోతాడు. అతని బారి నుంచి ఆవును రక్షించబోయితే శ్రీనివాసుడు గాయాల పాలవుతాడు. అలాంటి సమయంలో వకుళమాత శ్రీనివాసుని చూసి అతన్ని దగ్గరికి తీసుకొని సొంత తల్లిలా భావిస్తుంది. వకుళాదేవి ఎంతో ప్రేమను ఆప్యాయతను శ్రీనివాసుడికి పంచి సేవలు చేస్తుంది. శ్రీనివాసుడు పూర్తిగా తన గాయాల నుంచి కోలుకుంటాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ తల్లి కొడుకుల మాదిరి సంతోషంగా గడుపుతూ ఉంటారు. అలా శ్రీనివాసుడికి వకుళమాత చేరువవుతుంది. అంటే గత జన్మలో యశోదనే ఈ జన్మలో వకుళమాతగా శ్రీనివాసుడి తల్లిగా ఇదవుతుంది. ఆ తర్వాత ఆకాశరాజు కూతురు పద్మావతిని స్వామివారు ప్రేమించడం, ఆమె పెళ్లి గురించి, కొడుకు పెళ్లి గురించి వెళ్ళి ఆకాశరాజుతో మాట్లాడమని చెప్పేసి శ్రీనివాసుడు వకుళమాతకు చెప్పినప్పుడు తనెక్కడా, ఆ ఆకాశరాజు ఎక్కడా అన్న భావనలో ఉన్నప్పుడు మధ్యలో వకుళమాతకు నారదుడు ఎదురయ్యి, అమ్మా ఎవరనుకుంటున్నావు, శ్రీనివాసుడు సాక్షాత్తు విష్ణుమూర్తే, నువ్వు వెళుతున్నది పద్మావతి లక్ష్మీదేవికి, ఖచ్చితంగా ఆకాశరాజు పద్మావతిని పెళ్లి చేయడానికి అల్లుడిగా శ్రీనివాసుని చేసుకోవడానికి అంగీకరిస్తాడు అని నారదుడు చెప్పి వెళ్ళడం తెలుస్తోంది. ఆ తర్వాతనే ఈ యొక్క పద్మావతి, ఆ తర్వాత శ్రీనివాసుడి కళ్యాణం దగ్గరుండి వకుళమాత చేయడం జరుగుతుంది. అలా కాలక్రమంలో ఒకసారి ఈ శ్రీనివాసుడు పద్మావతి వనవిహారానికి వెళ్ళి కుటీరానికి ఎంతసేపైనా కూడా రాకపోయేసరికి పెద్ద కుమారుడైనటువంటి గోవిందరాజస్వామిని వకుళమాత తోడుగా వెంటబెట్టుకొని ఆనంద నిలయానికి వెళ్ళగా అక్కడ శిలగా మారిన శ్రీనివాసుని చూసి నాయన శ్రీనివాస అని బోరున విలపిస్తుంది ఈ యొక్క వకుళమాత. అప్పుడు శిలలో నుంచి మాటలు వినిపిస్తాయి వకుళమాతకు.
జనని, నీకు ముక్తి ప్రసాదించుచున్నాను, నీవు తులసిమాలగా మారి నా కంఠమున చేరు అన్నట్లు వినిపించెను. వకుళమాత తులసిమాలగా శ్రీనివాసుని కంఠమున చేరెను. అందుకే శ్రీనివాస స్వామిని తులసి దళాలతో పూజిస్తారు. శ్రీనివాసునికి తులసి దళాలు అంటే అంత ఇష్టం. ఇప్పుడు అర్థమైంది కదండి, ద్వాపర యుగంలోని యశోదనే కలియుగంలో ఇక్కడ వైకుంఠంలో స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి తల్లిగా వచ్చింది. అంటే గత జన్మ, అంటే ఆ యుగంలో తీరని కోరికని ఈ జన్మలో తీర్చడమే కాకుండా వకుళమాతకు ముక్తిని ప్రసాదించి తన కంఠంలో తులసి మాలగా స్వామివారు స్వీకరించారు. చూస్తున్నారు కదండి, ఇదే పేరూరు బండ. ఇక్కడే వకుళమాత ఆలయం ఉంటుందండి. చాలా బాగుంటుంది. మేము వెళ్ళి ప్రత్యేకంగా దర్శించుకొని వచ్చాము. అయితే ఈ పేరూరు బండని చాలా ఇదిగా గతంలో ఇది చేశారు. ప్రస్తుతానికైతే మళ్ళీ దీన్ని చక్కగా తీర్చిదిద్దారండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా వకుళమాత అమ్మవారిని దర్శించండి. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే చంద్రగిరి వైపు వెళ్ళే రూట్ అండి ఇది. కానీ ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మేము గతంలో వెళ్ళాం, కానీ ఎప్పుడూ వకుళమాత ఆలయానికి రాలేదు. ఈసారే మాకు దేవుని దయ వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల మాకు దర్శన భాగ్యం కలిగింది. చూడండి, చాలా ప్రశాంతమైన వాతావరణం, చుట్టూరా కొండలు, ఆ చెట్లు, ప్రకృతి చాలా ఆహ్లాదభరితంగా ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, అలా ఫ్లాట్గా ఉంటుంది. ఆ కొండ రాళ్ల మీదనే గుడి నిర్మించడం జరిగింది. ఇది మూడు వందల ఏళ్ల క్రితమే ఈ యొక్క ఆలయం ఉంది. తర్వాత మధ్యలో ఈ యొక్క రాజుల కాలంలో ఇది అయిపోవడము, మళ్ళీ దాన్ని పునరుద్ధరీకరించడము చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఎంత బాగా ఉందంటే వకుళమాత ఆలయం అంత బాగుంటుంది. చుట్టూ పరిసరాలను ఒకసారి గమనించినట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది వకుళమాత ఆలయం. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. ఎందుకంటే మనం తిరుమల కొండ మీదికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాము. అయితే తిరుపతిలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి కదండి. ఆ ఆలయాల్లో ఈ యొక్క అమ్మవారు అంటే వకుళమాత ఆలయాన్ని కూడా మీరు తప్పక దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఆలయము. అలా కొంత నడవాలన్నమాట. మెట్లే మామూలుగా ఉంటాయి. ఆ తర్వాత అలా ఫ్లాట్గా పైకి వెళ్ళిపోవచ్చు. చక్కగా ప్రశాంతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఆ కమాన్ కూడా చాలా బాగుంటుంది. నిజంగా ఇక్కడికి వచ్చేస్తే అంటే ఉదయాన్నే కానీ సాయంకాలాల పూట చాలా బాగుంటాయి అన్నమాట ప్రశాంతంగా. అయితే మేము కాస్త ఎండ సమయం పదకొండు ఆ ప్రాంతంలో వెళ్ళాము. అయినప్పటికీ అమ్మవారి దర్శనం దొరికింది. అది ఎంతో తృప్తిగా అనిపించింది. ఏదేమైనా ఈ తిరుపతిలో వకుళమాత అమ్మవారి దర్శనం మాకెంతో ఆనందాన్ని ఇచ్చిందండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూశారు కదండి వకుళమాత ఆలయాన్ని, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సాహిత్య టీవీని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ వకుళమాత ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Please watch, like, share and subscribe Sahitya T V.